నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అబ్బబ్బా, ఏం ఉడకపోతా ఏం ఉడకపోతానో అలా ఇది అసలు ఇది ఎండాకాలమా వానకాలమా అనిపిస్తుంది. అన్నట్టు ఇవాళ రేపట్ల వానలు గట్టిగానే పడతాయి అంటున్నారు వాతావరణ శాఖోళ్ళు. తెలంగాణలో కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసిరట. ఏమో పడేదాకా గ్యారంటీయే అనిపించలేదు. ఆహా, చిన్న సంబరంగా జరగలేదు వల్ల లష్కర్ బోనాలు నిన్నంతా మబ్బుల నాలుగు గొట్టంగా సురువైనాయి అంటే అర్ధరాత్రి దాకా బోనాలు ఎత్తుకొని వస్తూనే ఉన్నారు భక్త జనాలంతా. సీఎం సారు, మంత్రులు, మాజీ మంత్రులు, లోకల్ లీడర్లు అంతా వచ్చి అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకుర్రు. పారి ఎట్లెట్లయిందో మనం కూడా చూసేద్దాం.
సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాలమ్మ జాతర జోరు మామూలుగా జరగలే కదా. ఈ తాపా కూడా లక్షల మంది భక్తులు లైన్లు కట్టిరు దర్శనం కోసం. మబ్బుల నాలుగొట్టంగా తొలి బోనం సమర్పిస్తే ఇక అదివరసంది బోనాలే బోనాలు వరసేంట. శివసత్తుల పూనకాలు, పోతరాజుల ఆటలతోటి సంబురంగా నడిచింది లష్కర్ బోనాల జాతర. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ సారు, దేవుళ్ళ మంత్రి కొండ సురేఖ మేడం గిన పట్టుబట్టలు, బంగారు బోనాలు సమర్పించారు అమ్మవారికి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు, రాష్ట్ర మంత్రులు, మాజీ మంత్రులు, లీడర్లంతా అమ్మవారి దర్శనానికి వచ్చిర్రు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ సారోళ్ళు కూడా అమ్మవారికి బోనం సమర్పించిర్రు. అన్నట్టు ఊకే స్టూడియోలో కూర్చొని ఇస్మార్ట్ వార్తలు చెప్పుడేనా అట్టట వైరాపు అని చెప్పి మన ఇస్మార్ట్ వార్తల యాంకర్ విచితను కూడా మాంకాలమ్మ గుడికాడికి వైరమ్మని పంపించినాము. మరి ఏం మతలా పట్టుకొచ్చిందో అరుచుకుందాము.
tv nine ప్రేక్షకులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అగో ఇప్పుడే స్టూడియోలో కనిపించింది, ఇప్పుడు అక్కడెక్కడో మందిలో కానొస్తుంది అనుకుంటున్నారా? అవు మరి, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దర్శనానికి వచ్చేసిన. అట్లనే మీరు ఇక్కడ రారు కదా, చాలా మంది రాలేకపోయిన వాళ్ళకి అన్ని ముచ్చట్లు మంచిగా కళ్ళ కట్టినట్టు చూపిద్దామని నేను వచ్చేసిన. ఇక ఆలస్యం ఎందుకు, అన్ని ముచ్చట్లు అరుచుకుందాం. ఇక బోనం సమర్పించడానికి చాలా మంది భక్తులు ఇప్పటి వరకు లక్షల సంఖ్యలో ఇక్కడికి వచ్చి పొద్దుగాల నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు అన్న.
ఓహోహో, ఛాన్స్ ఇస్తే రెండు నిమిషాలల్లో రెండు వందల ఏళ్ళ చరిత్ర అంతా చెప్పుకొస్తట్టున్నావు గాని జరగా బోనం ఎత్తుకొస్తున్న భక్తులను వలకరియవైతివి.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అండి. మల్కాజ్గిరి నేరేడ్మెట్ నేరేడ్మెట్.
అరే మస్తు చేసిరుగా బోనము.
బాగా చేసినాము. మా అమ్మవారిని చూడండి, బాగుందా?
చాలా సంతోషంగా ఉంది.
ముసలి వాళ్ళు కేవలం, ఎందుకంటే ముసలి వాళ్ళు లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోలేరు కాబట్టి ఈ అమ్మని దర్శనం చేసుకొని సంతోషపడతారని ఈ ఆలోచనతోటి నేను ఈ అమ్మవారిని అలంకరణ చేసి తీసుకొచ్చాను.
కొంతమంది ఇక్కడ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర బోనాలు జరిగిన తర్వాత మిగతా ప్లేసెస్లో అన్ని ఊర్లలో కూడా బోనాల పండుగ జరుపుకుంటారు. మొత్తానికైతే ఈ స్మార్ట్ ప్రేక్షకుల కోసం మీరు చూడలేకపోతే టీవీలో చూసి మొక్కుకుంటారని ఈ వార్త తీసుకొచ్చిన.
అయినోళ్లకు ఆకుల్లా కానోళ్లకు కంచంలా అన్నట్టు అధికార పార్టీలు ఉన్న లీడర్లకు ఒక తీరుగా, అపోజిషన్ పార్టీ లీడర్లకు ఇంకో తీర్ల మర్యాదలు ఇస్తుంటారు ప్రభుత్వ అధికారులు. ఇది అందరికి ఎరుకున్న ముచ్చట్నే. కానీ గా మంచిర్యాల జిల్లా ఫారెస్ట్ అధికారుల కథ చిత్రం ఉన్నదా అల్లా. అధికార పార్టీలు ఉన్నా అస్సలు మర్యాదే ఇస్తలేరట ఎమ్మెల్యే సార్కైతే. ఇదేం పద్ధతి అసలు, బాగలే అని ఎట్లా వార్నింగ్ ఇస్తుండో చూడుర్రి.
మీకు ఇక్కడ పని చేయంగా ఉన్నారు, బెల్లం బెల్లం కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు అంటే మీరు లాంగ్ లీవ్లో వెళ్ళిపోరు సార్, సంతకం పెట్టి నేను కలెక్టర్తో మాట్లాడి నేను ట్రాన్స్ఫర్ చేయించేస్తాను, మినిస్టర్తో కూడా మాట్లాడి.
ఇగో ఇంటున్నారా బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ సార్ ఎట్లా గరమైతుండో. శాలువలు సన్మానాలు ఆపురి ఫస్ట్, వాళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తారా లేదా అది చెప్పుర్రి అని వార్నింగ్ ఇస్తుండు. నా కాడ మంచిగుంటే ఓకే, లేదంటే ట్రాన్స్ఫరే అని గరమైతుండు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాకు సపోర్ట్ చేస్తలేదని చాలా అంటే చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు.
అయితే మరి ఫారెస్ట్ అధికారుల మీద గింతగానం గరం ఎందుకు అవుతుందంటే, నిన్న పొద్దుగాలనే ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముంగటికి పెట్రోల్ బాటిల్ పట్టుకొని ఆత్మహత్య చేసుకుంటామని వచ్చిరట కొందరు రైతులు. ఫారెస్ట్ వాళ్ళు పట్టి వీడిస్తున్నారు, మీరే న్యాయం చేయాలి లేకుంటే సస్తామన్నారట. ఇక రైతులను ఓదార్చి నచ్చజెప్పి అటవీ శాఖ వాళ్ళు పెట్టిన వన మహోత్సవ కార్యక్రమానికి హాజరై ఇట్లా వార్నింగ్ ఇచ్చిండు.
మీకు ఇక్కడ పని చేయంగా ఉన్నారు, బెల్లం బెల్లం కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు అంటే మీరు లాంగ్ లీవ్లో వెళ్ళిపోరు సార్, సంతకం పెట్టి నేను కలెక్టర్తో మాట్లాడి నేను ట్రాన్స్ఫర్ చేయించేస్తాను, మినిస్టర్తో కూడా మాట్లాడి.
అయితే అధికార పార్టీ ఎమ్మెల్యేలు అంటే ఏ సర్కారు శాఖ అధికారులైనా మర్యాద ఇస్తారు, చెప్పినట్టు చేస్తారు. కానీ ఈ ఎమ్మెల్యే సార్ చెప్తే అసలే చెవున పెడతలేరట. అదే వీళ్ళ సొంత తమ్ముడు కమ్ మంత్రి వివేక్ సార్ చెప్పినట్టు తోక ఆడిస్తున్నారట.
మీరు చిన్నబాబుకి ఏమో వేరే రూల్, నాకు వేరే రూల్ పెడతా అంటే ఎట్లనే? ఇది ధర్మం కాదు కదా. మా తమ్ముడికేమో అలౌ చేస్తాం.
చిన్నబాబుకైతే ఓ తీర్లా, నాకు ఇంకో తీర్లా, ఏ గిదంతా నాకు నడవది, మర్యాద ఇవ్వకుంటే ఎక్కడి దానికైనా పోతా, అవసరమైతే ప్రధానమంత్రికి కూడా చెప్తా అంటుండు.
That is my ultimate goal. నువ్వు కాదు ఎవడైనా కానీ, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి కూడా చెప్పమంటే చెప్తా, మీ ప్రైమ్ మినిస్టర్ కూడా చెప్పమంటే చెప్తా, అంత దమ్మున్నా.
ఏ గాయంత దానికి ఎందుకు తీసారు, ఇంటర్ ఇంటర్ తీ అలవాటు కానట్టుంది ఇంకా జరా వాళ్ళే తవ్వకొస్తారు. కానీ ఇగో ఈ పెద్దక్కకు ఉష్కే దొరుకుతలేదట. మరి
ఉసుక తొందరగా రావాలి. మీరు మల్లేశ్వరే, మీరు పెట్టిన పేరే చేంజ్ మొన్న చేసి మొన్న చేసిన చేంజ్.
మీ పేరేంది? ఇవాళ చేంజ్ చేసేస్తా.
ఇప్పటికైతే నాకు ఇల్లు కావాలి ఖచ్చితంగా సార్.
కాదా, గయ్యాలి మహేశ్వరి.
సార్.
ఆగో గట్టిగా మాట్లాడుతుందని ఇంటి పేరు మార్చి గయ్యాలి మహేశ్వరి అని పెట్టిండు. పెడితే పెడితే కానీ ఇందిరమ్మ ఇల్లులకే ఉసుక దొరకలేదట. వాళ్ళ పేరు చెప్పి బయట వాళ్ళకి ఉసుక కొడుతున్నారట. జర వాళ్ళను కూడా అరుచుకోవాలి సారు గట్టిగా అని కోరుతున్నారట బెల్లంపల్లి పబ్లిక్ అంతా.
నాకు నాన్ కోఆపరేషన్ ఉంటే నడవది. చేస్తే కోఆపరేట్ చేయండి, మీరు చెయ్యనంటే మీకు అందరికీ నమస్కారాలు పెట్టి పంపించేస్తా.
సీసీ కెమెరాలంటే ఇండ్లు, బ్యాంకులు, ఏటీఎంలు, ఆఫీసులు, కాలేజీలు, స్కూళ్ళు, చౌరస్తాల కాడ పెడుతుంటారు. ఈ నడుమ దొంగల భయానికి పంట పొలాల కాడ కూడా పెడుతున్నారు. అయితే గా మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ సిటీలు ఉండే ఒక ఆయనే సీసీ కెమెరాను ఏకంగా నెత్తి మీద ఫిట్ చేయించుకుండోల్లా ఇంట్లోకెళ్ళి బయట కాలు పెట్టిన కాడికెళ్ళి మళ్ళీ ఇంట్లోకి పోయేదాకా రికార్డ్ చేసి ఏర్పాటు చేసుకుండు. ఆగో గట్లెందుకో మరే.
ఇక చూస్తున్న అరుల్లో గీ అన్న నెత్తి మీదున్న హెల్మెట్ మీద ఎట్లా ఫిట్ చేయించుకుంటో సీసీ కెమెరాను. హెల్మెట్ పెట్టుకొని బయటకు వచ్చిన కాడికెళ్ళి మళ్ళీ ఇంట్లోకి పోయేదాకా మొత్తం ఏమేం జరిగేది అంతా రికార్డ్ అయ్యేటట్టు మూడు వందల అరవై డిగ్రీల మోడల్ మూడో కన్ను అదే సీసీ కెమెరాను పెట్టించుకుండు. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ సిటీలు ఉంటాడట ఈ అన్న, పేరు రాజు. మరి గిట్లేమిటికి పెట్టుకుండు, రోడ్ల మీద ఏం రికార్డ్ చేస్తందుకు అని అంటే ప్రాణభయంతో ఇట్లా సీసీ కెమెరా పెట్టించుకున్నా అంటుండు. ఈ రాజు అనేట ఆయనకు ఇంటి పక్కలతోటి ఊకే జగడమైతుందట. ఇదివరకు చాలా వాట్ల తిట్టి బెదిరించారట వాళ్ళు. అందుకే తన మీద ఎప్పుడన్నా ఆ ఇంటి పక్క వాళ్ళు దాడి చేస్తారన్న భయానికే ఇట్లా పెట్టుకున్నా అంటుండు. మరి ఇంత రిస్క్ ఎందుకు భయ్యా, పాలోళ్ళు పగోళ్ళతోటి పానాలకు ముప్పు ఉంటే పోలీసు వాళ్ళకి చెప్తే ఒడిచిపోతుంది కదా, వాళ్ళే చూసుకుంటారు కదా అని అంటే ఆ పని కూడా చేసిండట. పోలీసు వాళ్ళకి చెప్తే పెద్దగా పట్టించుకుంటలేరట, లైట్ తీసుకుంటారట. ఏమన్నా అంటే నీ మీద దాడి చేసినట్టు సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయా అని ఉల్టా ఈయననే దబాయించి ఎలగొడుతున్నారట. ఇక అందుకే ఎవ్వరు దాడి చేసినా రికార్డ్ అయ్యేటట్టు ఈ ఉపాయం కట్టిండట. ఈ అన్న వీడియో ఇండోర్ సిటీలా మధ్యప్రదేశ్ రాష్ట్రం అంతటా వైరల్ అవుతుంది. సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, నేరాలు అరికడుతందుకు తమ వంతు కృషి చేయాలని అంటే ఈ అన్న గిట్ల డిసైడ్ చేసిండన్నట్టు.
అయితే దొంగతనం సక్సెస్ అయ్యి ఎవ్వరికి పట్టుబడకుండా అవతల పడితే ఓకే గాని పొరపాటున గాషారం బాలేక పట్టుబడ్డ దొంగల పరిస్థితి ఎట్లుంటుందో ఎరుకున్నదే కదా. పొట్టు పొట్టు కొట్టి పోలీసు వాళ్ళకి అప్ప చెప్తారు కదా. కానీ గీ దొంగోనికి అసొంటి ఆర్డినరీ పనిష్మెంట్ ఏమి ఇయ్యలే, ఎప్పుడు ఎవ్వలి అని ఎరైటీ పనిష్మెంట్ ఇచ్చిర్రట. ఏందో మరి ఆ పనిష్మెంటు?
ఓర్ని ఎవలో ఈ పిల్లగాడు పాపం జిమ్ముల కసరత్తులు ఇరగదీస్తందుకు తనలాడుతుండు. ఎందుకురా అయ్యా గంత కష్టం, చేరాకుంటే ఊకోవచ్చు కదా అనిపిస్తుందిలే వీని కసరత్తు కుస్తీ చూస్తుంటే. కానీ అట్లా వద్దని ఊకునే ఛాన్సే లేదు. ఎందుకంటే వీనంతట వీడు ఇష్టపడి చేస్తున్న ఎక్సర్సైజులు కావి. దొంగతనం చేసుకుంటా పట్టుబడితే ఎక్సర్సైజులు చేసే పనిష్మెంట్ ఇచ్చిరట ఈ జిమ్మోళ్ళు. ఇక చూడు వాని కష్టం ఎట్లుందో అనుకుంటా పెయ్యిలున్న బలమంతా ఒడిచేదాకా చేపిస్తున్నారు. బంగ్లాదేశ్ కాక్స్ సెంటర్లు ఉన్న ఒక జిమ్ముల దొంగతనానికి వచ్చినట్ట ఈ దొంగోడు. ఏమెత్తుకపోదామని ట్రై చేసిండో కానీ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడితే ఇక ఇట్లా ఎక్సర్సైజులు చేసే పనిష్మెంట్ ఇచ్చిరట ఆ జిమ్మోళ్ళు. కాలు మొక్తా దండం పెడతా కావాలంటే పోలీసులకు అప్పయ్యే పురి అని బతిలాడినా ఇడవకుండా చేతులు కాళ్ళు వడిపోయేటట్టు చేపించారు దొంగతోటి ఎక్సర్సైజులు. ఇక మళ్ళీ తాప దొంగతనాలకు పోయేది ఉంటే మాత్రం మంచిగా జిమ్ములో ఎక్సర్సైజులు ఇరగదీసి ప్రాక్టీస్ చేసి పోతాడు కావచ్చు. పుసుక్కున్న పట్టుబడ్డా ఇసుంటి పనిష్మెంట్ ఇస్తే పరిశాన్ కాకుండా అని జోకులు వేసుకుంటారు జనాలు.
పిల్లలకు ఏమన్నా సుస్థి చేస్తే దావఖానకు పట్టకపోతే ఏందమ్మా మీ పిల్లగాడు చాలా వీకున్నాడు, రోజుకో గిలాసుడు చిక్కటి బర్రెపాలు తాగిపిర్రి మంచిగా దుడ్డోలుగా తయారవుతాడు అని ఇదివరకు చెప్పేటోళ్ళు డాక్టర్లు. కానీ డాక్టర్లు ఇప్పుడు అట్లా చెప్తలేరు.
చెప్పినా మనం పాటించేటట్టు లేము. ఎందుకంటారా, ఆవులు బర్రెలు అని పాలు తయారైతున్న కాలంలో బతుకుతున్నాం కాబట్టి. అయ్యో పాలన్నీ గట్ల వార వస్తున్నారేంది అని మీరేం బాధపడకుర్రి. ఎందుకంటే ఇవేం బర్రెలు ఆవులకు వింటుకొచ్చిన పాలు కాదు, మొత్తం కెమికల్స్ మన్ను మాషానాలు కలిపి తయారు చేసిన కల్తీ పాలేనట. మధ్యప్రదేశ్కెళ్ళి యూపీ రాష్ట్రం ఆగ్రాకు ట్యాంకర్ల గుంట పోతున్న ఈ పాలను ఆగ్రా జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆగబట్టి మొత్తం కింద వారవపిచ్చిర్రు. ఐదు వేల లీటర్ల పాలట, ఎంత లేదన్నా లక్ష ఇరవై ఐదు వేల రూపాయల మాలు. కానీ అంతా కల్తీ పాలేనట. అగో అట్లెట్లా చెప్తున్నారు అని అంటే ఈ ట్యాంకర్కు టెంపరేచర్ను కంట్రోల్ చేసే థర్మోస్టాట్ సెటప్ లేదట. అంటే వట్టిదే అన్నట్టు. అయినా పాలు ఖరాబు కాకుండా రాష్ట్రాలు దాటొస్తున్నాయి. అంటే అంతసేపైనా ఖరాబ్ అయితలేవా అంటే ఇవి ఖచ్చితంగా కల్తీ పాలే అని డిసైడ్ అయ్యి గిట్ల పారబోపిచ్చిర్రు. అసలు ఇట్లా ఉన్నట్టుండి ఎందుకు చేసిర్రనంటే ఇదే ఆగ్రా జిల్లా సయ్యన్ ఏరియాల మిఠాయి దుకాణంలో పాలు కొనకొచ్చి పిల్లగాళ్ళకు తాగిపిస్తే అవి తాగి ఇద్దరు పిల్లలు జీవిడిచిర్రు మొన్న. కల్తీ పాలే ఇద్దరు పిల్లల పానం తీసినాయని తెలివంగానే చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు నిద్రలకెళ్ళి మేలుకున్నట్టున్నారు అధికారులు. రోడ్ల మీద కావలు కాసుకుంటా పాల ట్యాంకర్లను తనిఖీలు చేస్తున్నారట. కానీ పాలంటే బలమైన ఆహారం, ముఖ్యంగా పిల్లల ఎదుగుదలలో కీలక పాత్ర పోషించి పోషణను అందిస్తాయి అని చదువుకునేది కదా వాళ్ళ ఇది వరకు. కానీ ఇప్పుడు పాలంటే పాణాలు తీసే స్లో పాయిజన్ లెక్క తయారైంది ముచ్చట. ఇంటికో బర్రెనో ఆవునో పెంచుకుంటే తప్ప ఈ కల్తీలకేలి బయట పడుడు కష్టం. అట్లయినా ఆటికేసే మేత కూడా కల్తీదే దొరకబట్టే ఎట్నో ఏం పాడో అనుకోబట్టిరి ముచ్చటరికైనా జనాలంతా. అరరే ఎంత గొప్ప కళాకారుడు ఉండేనోళ్ళ కోట శ్రీనివాసరావు సార్ అంటే. విలన్ లెక్క, క్యారెక్టర్ ఆర్టిస్ట్ లెక్క, కమీడియన్ లెక్క అన్ని తీర్ల ఏషాలు కట్టిండు సినిమాలల్లా. ఏం తక్కువ ఏడు వందల యాభై సినిమాలల్లో నటించిండట. కమలం పార్టీలో కూడా ఏరి ఎమ్మెల్యే కూడా ఎండటో పారి. పాపం వల్ల చక్కర్ బీమార్ గిట్లా ఏం జాబ్ వచ్చిందో గానీ ఈ నడుమ పానం అసలే మంచిగా లేకుండేనట. ఇక నిన్న మబ్బులా జీవిడిచిండు సారు.
సినిమా యాక్టర్లంటే చాలా మటుకు ఏదో ఒక్క టైపు పాత్రలే వేస్తుంటారు సినిమాలల్లా. కానీ ఆల్ ఇన్ వన్ లెక్క, ఆల్రౌండర్ లెక్క అన్ని తీర్ల క్యారెక్టర్లు వేసే నటులు కొందరే ఉంటారు. అసుంటి నటులల్లా ఆనిముత్యం అసుంటి మేటి నటుడంటే సవ్వా లేకుండా ఇంకో పేరు లేకుండా కోట శ్రీనివాస్ సారేనని చెప్పాలి. పాపం పానం మంచిగా లేక నిన్న మబ్బుల నాలుగు గొట్టంగా కాలం చేసిండు. నాలుగు భాషలలో కలిపి మొత్తం ఏడు వందల యాభై సినిమాలలో నటించిండట కోటసారు. ముఖ్యంగా మన తెలుగు సినిమాలలోనైతే ఎప్పటికీ మర్చిపోలేని ఎరైటీ ఎరైటీ పాత్రలు షాన్నే చేసిండు. అసలు సినిమాల కోట శ్రీనివాస్ సార్ ఉండంటే సాల్ ఆ సినిమా సక్సెస్ అన్న లెవెల్కి ఎదిగిండు. కామెడీ క్యారెక్టర్ అయినా, విలన్ క్యారెక్టర్ అయినా, ఏ క్యారెక్టర్ అయినా సరే ఆయన స్టైలే అలాగుంటుండే. ఇక కోటసారు కాలం చేసిండట అని ఎరికైతే సీఎంలు, సీనియర్ లీడర్ల కాడికెళ్ళి సినిమాలంతా లైన్లు కట్టిరు ఆఖరి సూపు చూస్తందుకు.
ఆయన తోటి కలిసి నటించిన వాళ్ళంతా ఆయనను తలుసుకుంటా మస్తు బాధపడ్డారు, ఏడుచుకుంటా.
వారికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, వారికి ఉన్నటువంటి ప్రత్యేకత అది అజరామరం.
దాదాపు యాభై ఏళ్ల సాహచర్యం అది. అలాంటి కోట శ్రీనివాసరావు ఇవాళ వెళ్ళిపో వెళ్ళిపోయాడంటే ఒక శూన్యం. కోట శ్రీనివాసరావు గారి స్థానం మాత్రం ఇంకెవరు పూరించలేరు, అది సత్యం.
ఇక కోట సార్తోటి కలిసి అరవై సినిమాలలో ఆడియన్స్ను నవ్వించిన బాబు మోహన్ సారు, బ్రహ్మానందం సార్లకైతే దుఃఖం ఆగలే.
నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం, మొన్న సాయంత్రం చేస్తే పడుకున్నారు, అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు. సరేలే నేను రేపు వస్తున్నా చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా అని చెప్పిన. రమ్మన్నాడంట, కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి, మా కోటన్న వెళ్ళిపోయాడు.
రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం. లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ డికేట్స్గా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం.
పొద్దుకి నాలుగు గొట్టంగా ఆఖరి కార్యం పూర్తి చేసిరు కోటసారు బిడ్డలు మనవడు కలిసి. కానీ గొప్పడుండే కోటసారు అయితే.
అప్పుడప్పుడు కొన్ని కుక్కలు హూ అని ఊలబెట్టి లొల్లి పెడుతుంటాయి. ఏదన్నా జరగరాని కీడు జరగబోయే ముంగట్ని అట్లా ఊల పెడితే అంటారు పెద్దోళ్ళు. ఏ దానికేదో పానం మంచిగా లేకనో ఆకలయో గట్ల వేస్తుంది అని కొట్టి పారేస్తుంటారు ఇప్పటోళ్ళు. కానీ గా హిమాచల్ ప్రదేశ్లో ఒక పెంపుడు కుక్క రాబోతున్న కీడును పసిగట్టి అట్లా ఊలబెట్టి మొరిగిందట. అదట్లా చేయకుంటే అరవై ఏడు మంది పానాలు పోతుండేనట.
మొన్న సరిగ్గా పదమూడు రోజుల కిందట అంటే జూన్ ముప్పై తారీఖు నాడు హిమాచల్ ప్రదేశ్ మండి జిల్లా ధర్మాపూర్ డివిజన్ శాతి అనే గీ ఊళ్ళో జరిగిన నమ్మలేని నిజమసంటి ముచ్చటిది. ఇగో గీ రాఖీ అనే పెంపుడు కుక్క పిల్ల ఉన్న చూసినరా, ఈ ఊళ్ళో ఉండే అరవై ఏడు మంది పానాలను కాపాడిందట ఊలబెట్టి. ఇట్లంటే ఆయాల అర్ధరాత్రి పదకొండు పన్నెండు కొట్టంగా ఈ ఊరు మీద క్లౌడ్ బరస్ట్ లెక్క వానలు గుమ్మరిస్తుంటే బయట బాత్రూంలో కట్టేసిన ఈ పెంపుడు కుక్క ఒక్కటే మురుగుడు పెట్టిందట. ఓ అని ఊలబెట్టి అరసుడు పెట్టిందట. ఇదేంద్రో ఇది ఎన్నడలేని తీరులా గిట్ల ఊల పెడుతుంది, ఇవాళ తిండి మంచిగానే తిన్నది కదా మళ్ళెందుకు మరుగుతుందో అని దగ్గర పోయి చూస్తే తోక ఊపుకుంటే ఏదో చెప్పుదామన్నట్టే చేసిందట. అంతల్నే బయట చూస్తే ఎన్నడలేనంత వాన కొడుతుందట. చూస్తుంటే ఏదో జరగబోతుందని వీళ్ళకి కూడా అనిపించిందట కథం. వెంటనే ఇంటోళ్ళంతా లేచి పక్క పట్టున్న వీళ్ళ చుట్టాలు పక్కాలను అందరినీ లేపి దగ్గర పట్లున్న వీళ్ళ చుట్టపోల ఇంటికి పోయిరట ఆ చీకట్లనే. ఇక అట ఓడే ఆలస్యం మీదికెళ్ళి కొండ చర్యలు బండరాలు అన్నీ ఇరుగొచ్చి వరద నీళ్లతో మొత్తం కప్పేసి కొట్టుకపోయినాయట ఇండ్లన్నీ.
हमारा डॉगी एक छोटा सा हमने इसको रखा था, ये ज़ोर ज़ोर से आवाज़ें निकाल रहा था। जैसे मैं घर से बाहर निकला तो ग्राउंड फ्लोर में पानी भर चुका था, बारिश हद से ज़्यादा हो रही थी। फिर ये आवाज़ें निकाल रहा था, मैंने इसको बाहर निकाला। ये मेरे साथ मैंने बाहर निकाले, मेरे घर के ग्राउंड फ्लोर में आके नीचे बैठ गया। जब घर के बाहर देखा कि यहाँ से ऊपर से कुछ आ तो लैंडस्लाइडिंग तो नहीं हो रही है, तो घर के चारों ओर एक लंबी लाइन खींच चुकी थी जो दो फुट चौड़ी थी।
తెల్లారేటాలకు నామ రూపాలు లేకుండా కొట్టుకపోయినాయట ఇండ్లన్నీ. ఇక చూడు బండలు గుండ్లు తప్పితే ఏం మిగిలలే. మళ్ళా మరుసటి నాడు కూడా సేమ్ అట్టనే వానలు కొడితే ఉన్న ఇండ్లన్నీ కమ్ముకపోయినాయట. మొత్తం అరవై ఏడు మంది కలిసి అక్కడనే ఓ గుళ్ళె తలదాచుకుంటున్నారట అదివరసంది. కానీ ఆ యాళ్ళ ఈ కుక్కపిల్ల కనుక నక్కలెక్క ఊలబెట్టి లొలివేటకుంటే మాత్రం ఈ పాటికే అరవై ఏడు మంది దినకర్మలు కూడా అయిపోతుండేనట. నిజంగా ఇంతమందికి మళ్ళా జన్మ ఇచ్చినంత సాయం చేసింది ఈ కుక్కపిల్లనైతే.
ఇంటి చుట్టూ చెట్లు పెరిగి షీదు షీదు అయితే వెంటనే మొత్తం సాఫ్ చేస్తుంటారు, చెత్తా చెదారం లేకుండా చూసుకుంటారు. ఇల్లు పాతగుంటే పైసలు పోయినా మంచిదే, పాములు తేళ్లు రావద్దని జరా మంచిగున్న ఇంట్లకు మారిపోతారు. కానీ ఈ రష్యా దేశ పామేందో అల్లా ఇద్దరు చిన్న పిల్లగాళ్ళతోటి కలిసి దేశం కాని దేశం వచ్చి కర్ణాటకలో ఉన్న ఒక కాకులు దూరని కారడవిలో బతుకుతా అంటుందట. అవి గట్లెందుకో మరి?
ఇక చూసిర్రా ఈ రష్యా దేశపామె కథ ఎట్టుందో. కర్ణాటక రాష్ట్రం ఉత్తర కన్నడ జిల్లా గోకర్ణ సిటీ పక్కపట్టున్న రామతీర్థ కొండ గుహలా ఊపడ్డది పోలీసులకు. ఇక అటనే వానకాలం నడుస్తుంది కదా, కొండ చర్యలు గిన ఇరిగిపడే ఛాన్స్ ఉందా అని చూద్దామని అటుకే పోయిరట పోలీసోళ్ళు. ఇక చూడు గుహల ఎవరో మనుషులు ఉన్నట్టు సప్పుడైందట. ఇక ఇదేంద్రో గింత కారడవిలా ఉన్న గుహల ఎవలున్నారు, ఎవలులో లోపల ఎవలున్నారు అని గట్టిగా కీకలేస్తే మెల్లగా పిల్లలతోటి కలిసి ఎట్ట బయటకు వస్తుందో చూడు రష్యా దేశపామె. ఈమె పేరు నీనా కుటీనానట. నలభై ఏళ్ళ వయసుందట. ఈమె తోటికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒక బుజ్జి ఆరేళ్ళు, ఇంకో బుజ్జి ఏమో నాలుగేళ్ళు ఉందట. మరి గీడెందుకున్నావమ్మా, ఏం చేస్తున్నావు ఈడ ఈ అడవిలా అని అడిగితే ఆధ్యాత్మిక ఏకాంతం కోసం సార్ అని సల్లగా చెప్పిందట పోలీసులకు. నీ ఆధ్యాత్మికత సల్లగుండా, అసలే రోజులు మంచిగా లేవు, బయట పట్టపగటీలు మందులు తిరిగే ఆడులకే రక్షణ ఇచ్చుడు కష్టమవుతుంది మాకంటే, నువ్వేంది తల్లి ఎక్కడికేలో వచ్చి ఆదిమ మానవురాలు లెక్క గుహల బతుకుతా ఆధ్యాత్మిక భావనల బతుకుతా అంటున్నావు, చలో నడువీడికేలని పోలీస్ స్టేషన్కు పట్టుకపోయి వీసాలు బీసాలు ఏమైనా ఉన్నాయా అని చూస్తే అగో అప్పుడు ఎన్నడో రెండు వేల పదిహేడులో ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ఓ బిజినెస్ వీసా దొరికిందట. మరి అదివర్ సంధి ఏడుందో గాని రెండు వారాల సంధి ఈ గుహలా బతుకుతుందట. ఏం ఆధ్యాత్మికతనో ఏందో, ఆకులు అలములే తింటుందో ఏమన్నా వంట సామాన్లు పప్పులు ఉప్పులు తెచ్చుకొని వండక తింటుందో గాని పోలీసు వాళ్ళ కంట్లో పడరు కాబట్టి సరిపోయింది. ఎవరన్నా అసాంఘిక శక్తుల కంట పడితే ఎట్టుంటుండే? భక్తి ఆధ్యాత్మికతలు ఉంటే మంచిదే, కానీ మరీ గింత మూఢభక్తి ఏంది తల్లి నీకు? కానీ మనోళ్ళే గిట్లుంటారేమో అనుకుంటే కొందరు బయటి దేశాలలో కూడా నిరీ అభిమానం ఉన్నారు కదా. మరి ఈమెని ఇసొంటి తావులో ఉండమని ఎవరన్నా చెప్పిర్రో, ఈమెకే ఇసొంటి ఆలోచన వచ్చిందో చిత్రం అనిపిస్తుంది పో చూస్తుంటే.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.